నమస్తే అండి. ఈరోజు కథ మార్పు కోసం, రచన కెకే భాగ్యశ్రీ గారు. ఇక కథలోకి వెళితే, దీనితో ఇది మూడో సంబంధం. ఈవిడగారు కాదని చెప్పినది. ఇలా అయితే దీనికి ఈ జన్మకి పెళ్లి కాదు, కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అంటూ అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్లుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనసు మరింత రగిలిపోయింది. అదుగో ఆ లెక్కలేనితనం చూస్తేనే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్ల ఓ ఒద్దిగా లేదు పాడూ లేదు, అయినా దీన్ని కాదు అనాల్సింది, దీన్నిలా పెంచిన దీని అమ్మని అనాలి అంటూ పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా అది ఇది అని సంబోధించడంలోనే మాధవ సంస్కారం బయటపడుతోంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడనెందుకు ఇందులోకి లాగుతున్నారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం, ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు. కొరకొరా చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వివాదాన్ని మౌనంగా చూస్తోంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకు తెలుసు. తాను కలుగజేసుకున్నా తిట్లు తప్పవు, కలుగజేసుకోకపోయినా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకో ప్రేక్షకురాలు ఉంది. ఆమె మాధవకి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఆ మధ్య వచ్చిన సంబంధమంటే ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేదు అని క్యాన్సిల్ చేయమన్నావు. మరి ఈ సంబంధానికేమొచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడలిని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశమేంటి? విరుచుకుపడ్డాడు మాధవ కూతురిపై. అతని వైపు నిరసనగా చూసి ముఖం తిప్పుకొని గదిలోకి వెళ్ళిపోయింది ప్రణవ. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం! మరోసారి పళ్ళు పటపటలాడించాడు మాధవ. ఎందుకన్నయ్యా మాట మాటకి వదినని ఆడిపోసుకుంటున్నావు? మధ్యలో తనేం చేసింది? వదినగారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయడమేంటి? దాని చిన్నతనం నుంచి నా మీద విషం నూరుపోసి పెంచింది. నా మీద దానికి గౌరవం లేకుండా చేసేసింది. నేనంటే పడకుండా చేసింది. సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చేయెత్తుతూ. ఆవిడ నూరిపోసి పెంచడం దేనికి? నిన్నిలా చూస్తూ పెరిగిన ప్రణవకి నీ మీద గౌరవం ఎలా పెరుగుతుంది చెప్పు అంటూ అన్నయ్య వైపు చురుగ్గా చూసింది సునీత. అయితే తప్పు నాదేనంటావు? చెల్లెలని మింగేసేలా చూశాడు మాధవ. బదులీయలేదు సునీత. బేలగా చూస్తున్న సీత భుజాలపైన చేయి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకువెళ్ళిపోయింది. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత. నిస్సహాయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లలలో ఈ రకం వైఖరికి మూలకారణం ఆనాటి మగవారి ప్రవర్తనే. ఒక తరం మగవాళ్లు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు. చెప్పు కింద తేళ్లలా అణచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవర్చుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు.
పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాల నరకం అని అభిప్రాయపడిపోయి పెళ్లి మీదే విముఖతను పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నైరాస్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్లపైన తమ భావాలని రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్కి పర్యవసానమే ఈనాటి యువతి యువకుల కాపురాలలో అమ్మాయిల తల్లుల అతిజోక్యం, కాపురాల విచ్ఛిన్నం అంటూ నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకు వదనా, నీకు అలవాటే కదా అంటూ అనునయంగా అంది సునీత. అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావు సునీత? కళ్ళ నీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా, నడిచే దారిలో కాల్లో ముళ్ళు దిగితే అలవాటే కదా అని అదే పనిగా ముళ్ళబాటలో నడుస్తారా ఎవరైనా? కాని ఆ ప్రశ్నకి సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు లభిస్తే ఆమె మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడి నరనరానా జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడికి ఒక పైశాచిక ఆనందం దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి ఓ వరప్రసాదం. భార్యని ఒక దాసీదానిలా చూడటం అతడికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తమామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటను పంచుకుని తనకి ఊరటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతోంది అంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడు లేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకి ప్రణవ పుట్టింది. ముద్దులు మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బ్రతికింది. ఆమెని చక్కగా పెంచింది. ఏ కలనున్నాడో భార్య పట్ల కనబరిచిన కర్కసత్వాన్ని కూతురి పట్ల కనబరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కలలు కన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికల్ని తనలోనే దాచేసుకుంది. ఎందుకు నాన్న అమ్మకి టీచర్ ట్రైనింగ్ సీట్ వస్తే పంపించలేదు? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే మనింటి ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంతగా జ్ఞానం లేని వయసులో తండ్రిని. ఎందుకే మీ అమ్మకి ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇక సంపాదిస్తే నా నెత్తి మీదకెక్కి డ్యాన్స్ ఆడేది అంటూ వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడూ నువ్వు మీ నాన్నని ఇలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవలసింది నేనే కదా. అలాంటి నేను మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరతాయి? గడిచిపోయిన నా గతం పట్ల, తీరని కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవని బాధించినా ఆమెను గౌరవించి ఇంకెప్పుడూ తండ్రి ముందు ఆ ప్రస్తావన తేలేదు.
తల్లిపడే వేదనని ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినా ఏనాడూ తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వాతంత్ర్యమేనని అర్థమై చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలదొక్కుకున్నాక ఆమెకి పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకి వివాహం అంటే విముఖతని కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనల్ని కలుగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతున్న తల్లిని చూస్తే ఆమెకేదో భీతి. దాంతో భర్త అనేవాడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిని షరతులు విధించడము, తన నిబంధనలకి ఒప్పుకోని అబ్బాయిలని నిర్ద్వంద్వంగా నిరాకరించడము. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించి ఉన్నట్లు ఉండటం మా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కానీకి పరక్కి ముగుణ్ణి దేబిరిస్తూ వాళ్ళ అణిచివేతకు గురవుతూ దయనీయమైన జీవితాలను అనుభవించారు. మాకా కర్మ పట్టలేదు. మాకు మీలా డిపెండెన్సీ లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వాదించే కూతురితో నెగ్గలేక, భర్త దురహంకారానికి తలగ్గలేక చిత్రవధను అనుభవిస్తోంది సీత. ఇలా వచ్చిన సంబంధాన్నల్లా కాలదనుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళవుతుందా? అంతులేని ఆవేదనని బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటికి తొనకని కుండలా శాంతి దేవతలా ఉండటం అలవాటు చేసుకుంది సీత. ఏం చేస్తున్నావు ప్రణవ అంటూ చనువుగా మేనకోడలి గది తలుపు తోసుకుని లోపలికి వచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్త, రా కూర్చో ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ అత్తను. కాసేపు మామూలు సంభాషణలు జరిగాక నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా అంటూ సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలియదా అత్త అన్నట్లు. ఏ ఒక్కరి అనుభవమో చూసి నువ్విలాంటి నిర్ణయాలు తీసుకోవటం పొరపాటు కదా అంది సునీత నర్మగర్భంగా. ఆ ఒక్కరు కూడా మనకు అత్యంత ఆత్మీయులైతే? ఎదురు ప్రశ్నించింది ప్రణవ మేనత్తను. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కాదు. వివాహం చేసుకోవడమా మానడమా అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్టు కాదు అంది సునీత. ఏమో అత్తా, అమ్మ జీవితం చూశాక నాకు అలా అనిపిస్తోంది చెప్పింది ప్రణవ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి మరల్చకుండానే. నేను కాదనటం లేదు. ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని వద్దన్నావు సరే, మరి మొన్న చూసిన సంబంధం వాళ్ళకి ఒక్కడే కొడుకు కదా, హాయిగా అంతా నీ ఇష్టారాజ్యంగానే ఉండవచ్చును కదా అంది. ఒక్కడే కొడుకైనప్పుడు తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కదత్తా, అందుకే వేరు కాపురం రమ్మన్నాను. దానర్థం వాళ్ళని వదిలేయమని కాదు. ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖతేమీ లేదు అని చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకి కోడలిగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి అందరూ అండగా ఉంటారు అంది సునీత ప్రణవ ఆంతర్యం బోధపడక.
మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలిగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది కాని ఎవరైనా మోసేరా? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తను అన్నది కూడా నిజమే కదా. తామింతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవకి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగడంలో తప్పేముంది? అసహజత్వమేముంది ఇందులో అనుకుంది సునీత. తన మాటలకి అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమెకు దగ్గరగా జరుపుకుని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించటానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాలో కాస్త చెబుతావా? అడిగింది మేనత్తని మెత్తని స్వరంతో. అదేం ప్రశ్న అన్నట్లు చూసి, ఓ తోడు కోసం, కలిసి బ్రతకడంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం. జీవితాంతం ఒంటరి బ్రతుకు గడపడం ఎంత కష్టమో నీకు తెలియదు ప్రణవ అంది సునీత. ఎంతమంది ఆడవాళ్ళకి తాము ఆశించిన తోడు దొరుకుతోంది చెప్పు? ఎంతమంది భర్తలు తమ భార్యలకి రక్షణను కల్పిస్తున్నారు? పూర్వం అంటే ఆడవాళ్లు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు. వారి పోషణ భారం మోయలేక అమ్మాయిలకి పెళ్లిళ్లు చేసి ఓ అయ్య చేతిలో పెట్టేవారు. కాని ఇప్పుడు ఆ బాధ లేదు. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు. ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బ్రతకడం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కిందన పడి ఏడవటం దేనికి అంది ప్రణవ. ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో సునీతకి అర్థం కాలేదు. మహిళా సాధికారతను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకు బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచనా ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది సునీత. మేనకోడలి భుజం మీద చెయ్యి వేసి లాలనగా నిమిరింది. నువ్వన్నట్లే పెళ్లి తోడు కోసం అక్కరలేదు అనుకుందాం. పోనీ పెళ్లి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుంది అనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలు మగల మధ్య పొరపచ్చాలు వచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సమర్థత నీ చదువు, విజ్ఞానం నీకు ఇవ్వగలవు అనే నమ్మకంతో పెళ్లి చేసుకో. ఆర్థిక స్వాతంత్ర్యం ఆడవాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేకాని అహంకారాన్ని కాదు కదా. మగవాడి తోడు లేకుండా బ్రతకగలమనే లెక్కలేనితనాన్ని కాదు. పురుషుడికి స్త్రీ తోడు ఎంత అవసరమో స్త్రీకి కూడా పురుషుడి అండా అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్ననాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలు దూది పింజలై గాలికి కొట్టుకుపోతాయి. మళ్లీ చెబుతున్నాను, పెళ్లి అనేది నీ స్వవిషయం. కాని పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కావు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాడిని చేసుకోనని చెప్పటం తప్పు కాదు.
చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాడిని పరిత్యజించడంలోనూ ఏ తప్పు లేదు. కాని లేనిపోని అపోహలతో పెళ్ళే వద్దనుకోవటం, ఒకవేళ చేసుకున్నా చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగదెంపులు చేసుకోవటం మాత్రం అవివేకమే. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకంగా ఉంటాయి. అలాగని నాకు సమస్యలు లేవు అనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చొని మాట్లాడుకుని మేం పరిష్కరించుకుంటాం. కూర్చొని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో పరిష్కారమవుతుంది అంది సునీత. అలా కూర్చోవటానికి ఆ పురుష పుంగవుడు ఒప్పుకోవాలి కదా అత్తా. తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రిని దృష్టిలో పెట్టుకుని చెప్తుంది ప్రణవ. ఇప్పుడు అబ్బాయిలు అందరూ మారారు ప్రణవ. అమ్మాయిల్ని అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునుపటిలా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఇప్పుడు పెరిగింది. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలను అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో ఇంకా నీళ్లు ఇంకిపోయాయి. నువ్విప్పుడు ఆవిడికి సరికొత్త బాధనివ్వొద్దు. మీ అమ్మను చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నను చూసి మగవాళ్ల పట్ల కోపంతోనో కాక విఘ్నతతో ఆలోచించి నిర్ణయాన్ని తీసుకో. స్నేహపూర్వకంగా ప్రణవ వెన్నుతట్టి వెళ్లిపోయింది సునీత. ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచన ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలుగజేస్తే అంతా సంతోషమే కదా. కథ సమాప్తం.